మన భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. కానీ కొన్ని ఆలయాలు భక్తులకే కాకుండా శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరుస్తాయి. అందులో మొదటిది Madhya Pradesh లో ఉన్న రాధాదేవి ఆలయం. ఈ ఆలయం భూమి కింద 100 అడుగుల లోతులో ఉంటుంది. రాధాదేవి అక్కడే పాతాళంలో తపస్సు చేస్తూ భక్తులను కాపాడుతుందని నమ్ముతారు. లోపలికి వెళ్లే మార్గం రహస్య గుహలా ఉంటుంది. రాత్రివేళ వెలుతుర్లు, వింత శబ్దాలు వినిపిస్తాయని కూడా చెప్తారు. ఒకవేళ రాధాదేవి బయటికి వస్తే ప్రళయం వస్తుందన్న నమ్మకం కూడా ఉంది. ఇక రెండవది మహారాష్ట్రలో ఉన్న హరిహర కోట శివాలయం. ఇది సముద్ర మట్టానికి సుమారు 3670 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ కోటకు చేరడానికి 117 కంటే ఎక్కువ రాళ్లతో చెక్కిన నిలువు మెట్లు ఉన్నాయి. ఇది దాదాపు 90 డిగ్రీల కోణంలో నిలువుగా ఉంటాయి. చాలా ప్రమాదకరంగా కూడా కనిపిస్తాయి. పైకి చేరుకున్నాక పర్వతంపై స్వయంభూ శివలింగం ఉంటుంది. దాని ఎదురుగా హనుమంతుడు కూడా ఉంటాడు. దీనినే శివ విష్ణు ఏకత్వానికి ప్రతీకగా కూడా భావిస్తారు. మూడవది Madhya Pradesh లో ఉన్న కకన్మత్ శివాలయం. ఇది సుమారు 1000 సంవత్సరాల పాత శివాలయం. ఈ ఆలయాన్ని ఒక్క రాత్రిలోనే భూతాలు శివ ఆజ్ఞతో నిర్మించాయంటారు. కానీ మనిషి శబ్దం విని అవి మధ్యలోనే మాయమయ్యాయంట. ఇప్పుడు కూడా ఈ ఆలయం సిమెంట్ లేకుండా రాళ్లతోనే నిలబడి ఉంది. ఒక్క రాయి తీసిన మొత్తం ఆలయం కూలిపోతుందని చెప్తారు. ఈ 3 ఆలయాలలో మీరు ఏ ఆలయానికి వెళ్లారో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.